ఎక్కడో ఏదో తప్పిదము జరుగుతున్నది. అది నా దివ్య దృష్టికి ఎందుకు తెలియటం లేదు? రేపు ఈ కార్యం పూర్తగు వరకు ఈ ఇంటిని, ఈ ఇంటిలోని వారందరినీ కూడా సంరక్షించుట నా తక్షణ కర్తవ్యము అని గుప్తా గారు అనుకుంటూ ఉంటే అప్పుడే మంగళ ఆ చితాభస్మమున్న బ్యాగు పట్టుకొని వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ దుష్ట బాలిక ఎక్కడి నుంచి వచ్చుచున్నది అని గుప్తా గారు అనుకుంటూ లోపలికి వెళ్తున్న మంగళని తదేకంగా చూస్తూ ఉంటారు. అమ్మ బాగి, అసలు మీ పిన్ని ఇంతసేపు ఎక్కడికి వెళ్ళింది? ఎక్కడా కనిపించట్లేదే అని రామ్మూర్తి అడుగుతూ ఉంటే, అదే నాన్న నాకు అర్థం కావటం లేదని బాగి మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే మంగళ లోపలికి వస్తుంది. ఏంటే ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావు? ఎవరి కొంపల్ని కూల్చటానికి వెళ్ళావని రామూర్తి మంగళని నిలదీస్తూ ఉంటాడు. నాన్న ఏంటా మాటలు, అలా మాట్లాడకండి పిన్నిని అని బాగి అంటుంది. నీకు తెలీదమ్మా, ఇది ఎవరూ సంతోషంగా ఉండటం దీనికి అస్సలు నచ్చదు. ఎవరో ఒకరి కొంప కూలుద్దామని చూస్తూ ఉంటుంది. అందుకే కదా నేను ఇలా మాట్లాడుతున్నాను. మీ పిన్ని గురించి నాకు తెలిసినంతగా ఇంకెవరికి తెలుసు చెప్పు అని రామూర్తి అంటే, చూడండి మీరు ఇలా మాట్లాడితే నేను ఇప్పుడే వెళ్ళిపోతాను. నేను ఏదో బోరు కొడుతూ ఉంటే అలా బయటికి వెళ్ళి తిరిగి వస్తున్నాను అంతేనని మంగళ చెప్తుంది. అయ్యో పిన్ని అలా మాట్లాడకండి, రేపు కార్యం అయ్యే వరకు మీరు ఇక్కడే ఉండాలి, వెళ్ళండి లోపలికి వెళ్ళండి అని బాగి అంటుంది. దాంతో మంగళ మెట్ల దగ్గరి వరకు వెళ్తూ ఉంటుంది. ఏయ్ ఆగవే, ఆ సంచి ఏంటి, ఎందుకు తీసుకొచ్చావు? మనం వచ్చేటప్పుడు ఆ సంచి తీసుకురాలేదు కదా, ఎక్కడిది? ముందు అందులో ఏముందో చూపించు అని రామ్మూర్తి నిలదీస్తూ ఉంటాడు. అయ్యో ఏమండి, బయట అమ్ముతుంటే కొనుక్కున్నానండి అంతే, ఇది ఖాళీ సంచి, ఇందులో ఏమీ లేదు అని మంగళ చెప్తుంది. ఏయ్ మర్యాదగా ఏముందో చూపించమని చెప్తున్నా కదా, చూపిస్తావా లేదా అని రామ్మూర్తి తిడుతూ ఉంటాడు. దాంతో మంగళ టెన్షన్ పడుతూ లోపల ఉన్న చితాభస్మంని తీయబోతూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే బాగి ఆగండి పిన్ని అని అడ్డుకుంటూ ఉంటుంది. ఏమైందమ్మా బాగి అని రామూర్తి అడగటంతో, అదేంటి నాన్న ప్రతి దానికి కూడా మీరెందుకు పిన్నిని ఇలా అనుమానిస్తున్నారు? అసలే ఆయన కోపంగా ఉన్నారు, ఈ గొడవ చూస్తే ఆయనకి అసలు నచ్చదు. అది ఖాళీ సంచి ఏమీ లేదని పిన్ని చెప్తోంది కదా, పిన్ని మీరు పైకి వెళ్ళండి అని బాగి చెప్తుంది. అప్పుడు మంగళ లోపల పెడుతున్న చేతిని కాస్త వెనక్కి తీసేసుకొని హమ్మయ్య అని మనసులో అనుకుంటూ మెల్లగా పైకి వెళ్ళిపోతుంది. నాన్న ముందు మీరు వెళ్ళి ఆ సరుకుల సంగతి చూడండి అని బాగి చెప్తుంది. తర్వాత ఉన్నట్లుండి ఆకాశంలో ఉరుములు మెరుపులు వస్తూ ఉంటాయి. ప్రకృతి ఇలా ఏంటి, ఎందుకు సంకేతం సూచిస్తోంది అని గుప్తా గారు ఆరు ఇద్దరు ఆందోళన పడుతూ ఉంటారు. ఏదో ప్రమాదము జరుగుతున్నది బాలిక, అదే మాకు కూడా కనిపించుటలేదు, ఇది అంతా కూడా విధిరాత అని గుప్తా గారు చెప్తారు. నేను కూడా మీ పక్కనే ఉన్నాను, మరి ఏం జరగబోతోంది గుప్తా గారు అని ఆరు కంగారు పడుతూ ఉంటుంది. గోరా చూసావా ఆ ప్రకృతిలో వైపరీత్యము, ఇది మనకు ఆనందకరము, ఆ ఆత్మకి అపాయము అని చెంబ అంటే, ఇదంతా కూడా మనకు అనుకూలతను చేకూరుస్తుంది. ఆ ఆత్మ మన వశం అయిపోతుంది అని గోరా కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక అప్పుడే గుప్తా గారు తన దివ్య దృష్టితో చూడటంతో మంగళ అస్థికల్ని మారుస్తున్న దృశ్యం కనిపిస్తుంది. వెంటనే గుప్తా గారు అస్థికల్ని మార్చుచున్నారు బాలిక, పద వెళ్ళి చూద్దాం అని ఇద్దరు పరుగులు పెడుతూ వస్తూ ఉంటారు. నేరుగా మంగళ ఆరు ఫోటో దగ్గరికి వచ్చి అస్థికల్ని మారుస్తూ ఉంటుంది. అయ్యో పిన్ని, ఏం చేస్తున్నావు? ఎందుకు అలా అస్థికల్ని మార్చేస్తున్నావు? గుప్తా గారు ఏం జరుగుతుందో చూడండి అని ఆరు అంటుంది. నిన్నటి నుంచి నాకు కనపడలేదని చెప్పాను కదా బాలిక, ఇదియే ఆ వైపరీత్యము అని గుప్తా గారు చెప్తారు. ఇప్పుడే నేను పిన్నిలోకి ప్రవేశించి ఆ అస్థికల్ని అక్కడే పెట్టేలా చేస్తాను అని ఆరు అంటే, లేదు బాలిక, నీకున్న ఒక్క అవకాశాన్ని నిన్న నీ పతి దేవుడిలోకి ప్రవేశించి నువ్వు వినియోగించుకుంటివి, ఇప్పుడు వెళ్ళటానికి వీల్లేదు అని గుప్తా గారు అంటారు. అయితే బాగికి వెళ్ళి చెప్తానని ఆరు అంటే, అలా కూడా నువ్వు చెప్పకూడదు, ఒకవేళ చెప్పావంటే నీ పిల్ల పిచ్చుకలకి ప్రమాదము. రేపు జరగబోవు నీ కార్యక్రమాన్ని అడ్డుకొంట కోసమే మీ పిన్ని ఇలా చేయుచున్నది. అంతా కూడా విధి ప్రకారమే జరుగుతుంది కాబట్టి నువ్వు ఏమీ చేయటానికి వీల్లేదని గుప్తా గారు చెప్తారు. ఈ అస్థికల్ని తీసుకొని ఎక్కడికి వెళ్తోందో వెళ్ళి చూద్దాం పదా అని ఆరు అంటుంది. మంగళ ఆ అస్థికలు తీసుకొని హాల్లోకి రాగానే అమర్ ఎదురు వస్తారు. సరిగ్గా అప్పుడే మనోహరి గదిలో నుండి బయటికి వస్తుంది. ఎక్కడికండి వెళ్తున్నారు అని అమర్ ప్రశ్నిస్తూ ఉంటే, ఇదేంటి అమర్ని చూసి ఇంతలా కంగారు పడుతోంది అని మనోహరి మనసులో అనుకుంటూ, ఏయ్ మంగళ, ఏంటి ఆ బ్యాగులో ఏముంది, చూపిస్తావా లేదా? అమర్ అడుగుతున్నాడు కదా, చూపించు అని మనోహరి ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇందులో ఏమీ లేదు, ఇది ఖాళీ సంచే అని మళ్ళీ మంగళ అదే పాట పాడుతూ ఉంటుంది. అయినా కూడా సరే చూపించమని చెప్తున్నాను కదా, చూపిస్తావా లేదా అని మనోహరి బ్యాగుని పట్టుకొని లాగుతూ ఉంటుంది. అప్పుడే అమర్, మనోహరి ఆవిడ మన ఇంటి మనిషే, నువ్వు అలా అనుమానించని అవసరం లేదు, వదిలేసేయ్ అని చెప్పటంతో మనోహరి వదిలేస్తుంది. అమర్ లోపలికి వెళ్ళగానే, నేను నీకు ఎంత సహాయం చేసి ఉంటాను, ఇదేనా నువ్వు నాకు చేసేది అని మంగళ అంటుంది. చూడు, నువ్వు డబ్బు నగల కోసం ఏమైనా చేస్తావు, నీది ఎంత దొంగ బుద్ధో నాకు తెలీదా అని మనోహరి అంటే, మరి నాది దొంగ బుద్ధి అయితే మరి నీ బుద్ధి ఏంటి, మా అల్లుడు గారికి ఉన్న జ్ఞానం కూడా నీకు లేకుండా అయిపోయింది అని మంగళ అంటే, అయినా నువ్వు ఎలాంటి దానివో నాకు చాలా బాగా తెలుసులే అని మనోహరి అంటుంది. అయినా నేనేమి డబ్బులు నగలు దోచుకెళ్ళటం లేదులే మనోహరి అని మంగళ అంటే, నేనుండగా ఈ ఇంట్లో నీకు అంత ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది, ఏ ఉప్పో పప్పో దోచుకెళ్తూ ఉంటావు అంతే కదా, వెళ్ళు వెళ్ళు అని మనోహరి అంటుంది. నేను మరీ అంత కక్కుర్తి పడి రకం కాదులే, సరేలే అని మంగళ మెల్లగా బయటికి వచ్చేస్తుంది. మా పిన్నేంటి ఆ అస్థికల్ని తీసుకుని ఎక్కడికి వెళ్తోంది, పదండి గుప్తా గారు వెళ్ళి చూద్దామని ఆరు గుప్తా గారు ఫాలో అవుతూ ఉంటారు. నేరుగా మంగళ ఆ అస్థికల్ని చెంబా చేతిలో పెడుతూ, ముందు నా బంగారు గాజులు ఇస్తేనే ఇస్తాను అని మొండికేస్తుంది. దాంతో చెంబా వెంటనే బంగారు గాజులు ఇవ్వటం అస్థికల సంచిని చెంబా చేతిలో పెట్టేస్తుంది. అదేంటి గుప్తా గారు అలా ఇచ్చేస్తోంది అని ఆరు బాధపడుతూ ఉంటుంది. నీ సొంత పిన్ని బంగారు గాజుల కోసం చూడు నీ అస్థికల్ని ఎలా ఇచ్చివేసిందో. దీనివల్ల నీకు మరు జన్మ ప్రాప్తించదు. నువ్వు వాళ్ళ చేతిలో బందీగా మారిపోతావు బాలిక. నీ చెల్లి కడుపున నువ్వు పుట్టటం జరగదు. శాశ్వతంగా వాళ్ళ వశమైపోతావు అని గుప్తా గారు అనడంతో, లేదు గుప్తా గారు, రేపు నా కార్యం లోపల ఆ అస్థికలు బాగి వాళ్ళకి చేరేలా చేయండి. నేను నా చెల్లి కడుపున పుట్టాలి గుప్తా గారు ప్లీజ్ అని ఆరు వేడుకుంటూ ఉంటుంది. తర్వాత అమర్ వాళ్ళందరూ కూడా నదీ తీరానికి చేరుకుంటారు. ఇక అమర్ ఆరు ఫోటో ముందు కూర్చొని ఆ కార్యక్రమం పూర్తి చేయటానికి పూజారి చేత పూజ చేయిస్తూ ఉంటాడు. ఆరు ఫోటోని చూసుకుంటూ అమర్ చాలా బాధపడుతూ ఉంటే బాగి, పిల్లలు, రామ్మూర్తి ఆరుతో గడిపిన జ్ఞాపకాల్ని గుర్తు చేసుకుంటూ చాలా బాధపడుతూ ఉంటారు. బాగి అయితే ఆరుతో గడిపిన ఆ కొంత జ్ఞాపకాలను మాత్రమే మరీ మరీ గుర్తు చేసుకుంటూ కన్నీళ్లు పెట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. మనోహరి మాత్రం చాలా సంతోషంగా చూస్తూ ఉంటే మంగళ మాత్రం ఆ చితాభస్మం కుండ వైపే అలాగే చూసుకుంటూ ఉంటుంది. అమ్మ బాగి, అక్క ఇక్కడికి వచ్చిందా తల్లి అని రామూర్తి అడుగుతూ ఉంటే బాగి చుట్టూ గమనించేసి, లేదు నాన్న, అక్క ఇక్కడికి రాలేదు, ఎక్కడా కనిపించటం లేదు అని బాగి ఏడుస్తూ ఉంటుంది. అమ్మ బాగి, అంటే ఈ కార్యక్రమం పూర్తి కాకముందే అక్క పైకి వెళ్ళిపోయిందా తల్లి అని రామూర్తి అంటాడు. అదే నాన్న, నాకు అర్థం కావటం లేదు, అక్కయితే ఇక్కడెక్కడా కనిపించట్లేదు అని బాగి అంటే, ఈ గడియల్లో చేస్తేనే అక్క పైకి వెళ్తుందని మరి మనతో చెప్పటం వల్లే కదా తల్లి మనం అల్లూరు గారితో మాట్లాడి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయించాము. ఇప్పుడేమో అక్క అస్సలు కనిపించట్లేదు అని రామూర్తి నాకు కూడా చాలా బాధగా ఉంది అని కంటతడి పెట్టుకుంటూ ఉంటాడు. అదే నాన్న, నాకైతే అక్కతో కొన్ని రోజులు కూడా మంచి జ్ఞాపకాలు లేవు. నాకు ఇంకా అక్కతో గడపాలని ఉంది. అక్కేమో కనిపించట్లేదు. ఈ రోజుతో ఇక వెళ్ళిపోతుంది. నాకు చాలా బాధగా ఉంది అని బాగి ఏడుస్తూ ఉంటుంది. చెంబాగోర పూజ మొదలు పెట్టడం వల్ల ఆరు అప్పుడే బందీగా మారిపోయిందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.